Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్‌కు జనం జేజేలు సరే, గ్రౌండ్లో వైసీపీ పరిస్థితి ఏంటి? వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ ప్రతి జిల్లాకు వెళుతున్నారు. అది నాయకుల పరామర్శ కావచ్చు, రైతుల కష్టాలు తెలుసుకోవడం కావచ్చు, జైలులో ఉన్నవారికి ఓదార్పు యాత్ర కావచ్చు, మరోవైపు పెళ్లిళ్లకు వెళ్లి దీవించడం కావచ్చు. ఇలా జగన్ తనకు ఉన్న జనబలం ఎంత ఏంటి అన్నది అంచనా వేసుకుంటూ వస్తున్నారు. అదే సమయంలో తన ప్రజాదరణ ఏమాత్రం తగ్గలేదని కూడా ఆయన చెప్పదలిచారు. ఈ క్రమంలో జగన్ నెలలో కొన్ని రోజులు ఇదే విధంగా ఎక్కడో ఒక చోటకి వెళ్లి వస్తున్నారు. ఇక జగన్ పెళ్లిళ్లకు వెళ్లినా జనాలు బయట ఆయనను చూసేందుకు బాగానే తరలి వస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాకు మొన్న జగన్ వెళ్లారు. దానికంటే ముందు కర్నూలు వెళ్లారు. ఆ తర్వాత అనంతపురం తాజాగా వెళ్లారు. అయితే ఎక్కడకు వెళ్లినా జనాదరణ ఉందని జనాల రాక నిరూపిస్తోంది. జగన్ కోసం బయట అభిమానులు కానీ అనుచరులు కానీ పెద్ద సంఖ్యలో రావడం జరుగుతోంది. దీంతో జగన్కి తిరుగులేదన్న భావన అయితే మెల్లగా ఏర్పడుతోంది. అయితే జనాల రాక అన్నది పార్టీ గ్రాఫ్ పెరగడానికి కొలమానం అవునా కాదా అంటే కొంతవరకే అని చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే జగన్కి ఎప్పుడు జనాలు రాలేదు అని ప్రశ్న వస్తుంది. జగన్ ఎన్నికలకు ముందు సిద్ధం సభలకు వెళితే పెద్ద ఎత్తున జనాలు వచ్చారు. ఒక విధంగా జనసముద్రమే అనిపించింది. కానీ ఎన్నికలలో ఫలితాలు మాత్రం చేదుగా వచ్చాయి. గట్టిగా చెప్పాలి అంటే వైసీపీకి దిమ్మ తిరిగే రిజల్ట్స్ వచ్చాయి. దాంతో జనాల రాకకు ఓట్ల జాతరకు అసలు ఏమాత్రం సంబంధం లేదని రుజువైంది. ఇదిలా ఉంటే వైసీపీ సంస్థాగతంగా వీక్గానే ఉందని అంటున్నారు. పార్టీ ఓటమి పాలు కాగానే చాలా మంది కాడే వదిలేశారని అంటున్నారు. ఇక అనేక చోట్ల ఇన్ఛార్జీలను నియమించినా కూడా వారు సైతం పెద్దగా రంగంలోకి దిగడం లేదు. అనేక మంది సొంత పనులలో పడిపోయారు. మరికొందరైతే ఇప్పుడే ఎందుకులే అని ఉదాసీనంగా ఉన్నారు. పార్టీ పదవులు ఎన్ని ఉంటే అన్ని వైసీపీ పెద్దలు పనిచేసిన తరువాత కనిపిస్తున్న గ్రౌండ్ లెవెల్ సన్నివేశంగా ఉంది. మరోవైపు చూస్తే క్యాడర్తో కనెక్షన్ ఇంకా గట్టిపడలేదని అంటున్నారు. ఐదేళ్ల పాలనలో తమను పూర్తిగా పక్కన పెట్టారు అన్న బాధ వారిలో ఉంది. అందుకే వారు దూరంగా ఉంటున్నారు. పెద్ద ఎత్తున క్యాడర్ డీమోరలైజ్ అయింది. దానివల్లనే పులివెందుల లాంటి చోట్ల సైతం వారు పూర్తి స్థాయిలో రంగంలోకి దిగడం లేదని చెబుతున్నారు. క్యాడర్ గట్టిగా ఉంటే ఢీ అంటే ఢీగా పోరు ఉండేదని చెబుతున్నారు. కానీ వారు నెమ్మదించడం వల్లనే అలాంటి ఫలితం వచ్చిందని కూడా విశ్లేషిస్తున్నారు. ఏ పార్టీ నాయకత్వం అయినా వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా వ్యవహరించాలి, అంతే తప్ప నేల విడిచి సాము చేయకూడదు. అధినాయకత్వానికి ప్రజాకర్షణ ఉండడం అన్నది అడ్వాంటేజ్ అవుతుంది తప్ప అన్నింటికీ అదే పరిష్కారం కాదు. క్యాడర్ ప్లస్ లీడర్ ప్లస్ జనాకర్షణ ఇవే పార్టీ విజయానికి దగ్గర మార్గాలు. అలా చూస్తే కనుక వైసీపీ క్యాడర్ లీడర్ని దారిలోకి తెచ్చుకుని పార్టీని సంస్థాగతంగా పటిష్టం చేసుకోవాల్సి ఉందని అంటున్నారు. అది జరగకుండా పై పైన ఎన్ని పర్యటనలు చేసి జనాల జాతరతో బలముందని మురిసిపోయినా ఫలితం మాత్రం అనుకున్న విధంగా వస్తుందా అన్న చర్చ సాగుతోంది. చూడాలి మరి అధినాయకత్వం ఏ ఆలోచనలు చేస్తుందో.